Welcome to Prime nine News. నేను రవి. ఇక డీటెయిల్ చూస్తే అల్లూరు జిల్లాలో ప్రైమ్ నైన్ ఎఫెక్ట్తో అధికారులు చర్యలు తీసుకున్నారు. Rajendrapalem ఘటనపై అధికారులు స్పందించారు. ఆశ్రమ పాఠశాల వార్డెన్ జ్యోతిని అధికారులు సస్పెండ్ చేశారు. ఆ పాఠశాల హెచ్ఎంకు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. పాఠశాలలో ఐటీడీఏ పీఓ తనిఖీ చేశారు. తనిఖీల తర్వాత అధికారులు చర్యలు తీసుకున్నారు. గిరిజన సంక్షేమ బాలికల వసతి గృహంలో foodpoision కావడంతో యాభై మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. అల్లూరు జిల్లాలో ప్రైమ్ నైన్ ఎఫెక్ట్తో అధికారులు చర్యలు తీసుకున్నారు. Rajendrapalem ఘటనపై అధికారులు స్పందించారు. ఆశ్రమ పాఠశాల వార్డెన్ జ్యోతిని అధికారులు సస్పెండ్ చేశారు. పాఠశాల హెచ్ఎంకు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. పాఠశాలలో ఐటీడీఏ పీఓ తనిఖీ చేశారు. తనిఖీల తర్వాత అధికారులు చర్యలు తీసుకున్నారు. గిరిజన సంక్షేమ బాలికల వసతి గృహంలో foodpoision కావడంతో యాభై మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు.
డస్ట్బిన్ తీసేసి బయట పెడతాము, బయట వాళ్ళు వచ్చిన అదే చెత్త వాళ్ళు వచ్చినప్పుడు బయటకు పంపిస్తాము, అవును కదా? నీ చెత్త ఎక్కడ ఉండాలి? You have two compound walls. You all of your waste food where where should it go? ఇంగితం లేకుండా పని చేయకూడదు మనం. చెప్పమన్నారు మిడ్ డే మీల్ వేసేసాం, ఒక గరిట వేసాం, పెట్టేసాం, అది పడేసారు, అది ఎక్కడో పోతుంది. మీరు అన్నారు కదా ఎప్పుడు రాలేదు ఇప్పుడే వచ్చింది అని. పిల్లలు తట్టుకుంటున్నారు కాబట్టి ఎప్పుడు రాలే అంతే. వచ్చింది అంటే కొత్తగా ఏదో జరిగిందని కాదు, ఎప్పుడు జరిగే పరిస్థితి బయటపడిందని అంతే. ఇది ఏంటి? Why is everything in such bad? ఇట్లనే ఇస్తున్నారా మీ జీసీసీ వాళ్ళు? లేదు లేదు, బయటే కొన్నారు కదా, వెండర్స్ దగ్గర కొన్నవి కదా ఇవి.
క్లోజప్ చేయి ఆనియన్స్. ఆనియన్స్ క్లోజప్ చేయి.
ఎందుకు మరి ఇట్లాంటివి కొంటున్నారు? కొనేది ఎవరు? మీ పిల్లలకు పెడతారా ఇట్లనే?
క్లోజప్ రాదు.
అల్లూరు జిల్లాలో ప్రైమ్ నైన్ ఎఫెక్ట్తో అధికారులు చర్యలు తీసుకున్నారు. Rajendrapalem ఘటనపై అధికారులు స్పందించారు. ఆశ్రమ పాఠశాల వార్డెన్ జ్యోతిని అధికారులు సస్పెండ్ చేశారు. పాఠశాల హెచ్ఎంకు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. పాఠశాలలో ఐటీడీఏ పీఓ తనిఖీ చేశారు. తనిఖీల తర్వాత అధికారులు చర్యలు తీసుకున్నారు. గిరిజన సంక్షేమ బాలికల వసతి గృహంలో foodpoision కావడంతో యాభై మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు.
చెత్త వాళ్ళు వచ్చినప్పుడు బయటకు పంపి.